హాయ్ అండి, welcome back to my channel అండి. ఈ మంగళహారతి పాట ఏ కళ్యాణంలోనైనా, ఎక్కడనైనా, ఏ శుభకార్యంలోనైనా పాడొచ్చు. పాట రాదని ఎప్పుడు చెప్పకండి, ప్రయత్నం చేయండి, తప్పకుండా వస్తుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురియునట, పెండ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితల కేరింతలట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. రంగు రంగుల మాలికలట, వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జంవనుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలునారా, చూతమురారే చెలునారా. దివ్యముహూర్తాన రాముడు సీతను పెండ్లాడునంట, జానకి మెడలో రాముడు మంగళసూత్రము కట్టునట. దేవదుందుబులు మ్రోగంగా, దేవదుందుబులు మ్రోగంగా, ధనధాన్యములు పంచంగా, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలునారా, చూతమురారే చెలునారా. జయధ్వానములు మ్రోగునట, జై జైలందరూ అందురట, సురవరముని శ్రేష్ఠులు చక్కగా దీవింతురట. దేవతలందరూ అరుదెంతురట, దేవతలందరూ అరుదెంతురట, దీవెనలందరూ ఇత్తురట. సీతారాములు కొలువైయుండా మిథిలా నగరం ముదముందునట, మిథిలా నగరం ముదముందు. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. Thank you for watching అండి. Please subscribe, please subscribe my channel అండి.